నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక భక్తి వార్తల్లోకి వెళ్తే, వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా పలు ప్రాంతాలలోని చవితి పందిళ్లలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బచుపేటలో శంకర్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆదివారం పెద్ద ఎత్తున అన్నసమారాధన జరిగింది. భక్తుడు శంకర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించారు. వరసిద్ధి సంపద వినాయక ఆలయం వద్ద స్వామివారి శాంతి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం తిలకించారు. రామానాయుడుపేట సెంటర్లోని వినాయక స్వామి ఆలయం వద్ద ఆదివారం రాత్రి స్వామివారి శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర స్వామివారిని దర్శించుకున్నారు. రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన పందిరిలో స్వామివారికి విశేష అర్చనలు జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆదివారం రాత్రి స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన లడ్డును వేలం పాట పెట్టారు. ఈ లడ్డూ ప్రసాదాన్ని విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ ప్రొప్రైటర్ తూమాటి సురేష్ ఇరవై ఏడు వేల రూపాయలకు పాడుకున్నారు.
ఈరోజు రిజిస్టార్ ఆఫీసులో చేస్తున్నటువంటి మహాగణపతి స్వామి పంతులు
ఈ సందర్భంగా సురేష్ దంపతులను కమిటీ సభ్యులు వాడపల్లి బాలాజీ, వేణు, తుకారాం, ప్రసాద్, సారథి, కుమార్ తదితరులు ఘనంగా సన్మానించారు.
తోమాటి సురేష్ గారు వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క నవరాత్రి రథోత్సవాలు దిగ్విజయంగా పూర్తయినాయి. వారు లడ్డు లడ్డు కూడా ఏళ్ళ పాటు కూడా ఇరవై ఏడు వేల రూపాయల ప్రయత్నం లడ్డూను దక్కించుకున్నారు. ఆ ఆ యొక్క వ్యాపార సంస్థని, వారి యొక్క దంపతుల్ని, వారి యొక్క చిరంజీవి పిల్లల్ని అందరిని కూడా ఆ యొక్క గణపతి దేవుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. జై గణేష, జై జై గణేష. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రస్యాగ్నిం చ రాష్ట్రం ధరయతాం ధ్రువం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం సన్నాస్తు దిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో లంబోదర మహారాజ్ की జై.
చిట్టిపిల్లారే స్వామి దేవాలయంలో సహస్ర దీపాలంకరణ సేవలో మంత్రి కొల్లు రవీంద్ర, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దేవా అసురాణాం దేవా అసురాణాం అసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం విత్తమసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం అసురాణాం విత్తం విత్తమసురాణాం అసురాణాం విత్తం వేద్యం వేద్యం విత్తమసురాణాం అసురాణాం విత్తం వేద్యం విత్తం వేద్యం వేద్యం.
machilipatnam మీడియా మిత్రులు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో రిపోర్టర్ సొంటి నాగా మురళీకృష్ణ, నాగదివ్య, జిల్లా సమాచార శాఖ కార్యాలయ ఉద్యోగి కొల్లూరి వెంకటేశ్వరరావు, కనకదుర్గ దంపతులచే పూజా కార్యక్రమం జరిగింది. స్వామివారికి పంచహారతులు సమర్పించారు. పెద్ద సంఖ్యలో భక్తులు, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. పెడనలో జగపతి సినిమా హాలు వీధిలోని చవితి పందిరి వద్ద బాలగణపతి కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆదివారం చవితి పందిరి ఆవరణలో పెద్ద ఎత్తున అన్నసమారాధన జరిగింది. భక్తుడు తోట గంగయ్య స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వేలంలో ముప్పై ఒక్క వేల రూపాయలకు పాడి సొంతం చేసుకున్నాడు. అన్నసమారాధన తరువాత స్వామివారి నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది. తొమ్మిది రోజుల పాటు పూజలందుకున్న వినాయకుడిని ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై అధిరోహింపచేసి ఊరేగింపుగా తీసుకువెళ్లి రామరాజుపాలెం కాలువలో నిమజ్జనం చేశారు. కాగా పత్తిపాటి వారి వీధిలో బాలగణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆదివారం అన్నసమారాధన నిర్వహించారు. అనంతరం స్వామివారి నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.